Hi hello, welcome back to my channel. ఈ వీడియో ఇప్పుడుది కాదు, చాలా రోజులైంది. పెట్టడానికి ఖాళీ లేక నేను పెట్టలేదండి. ఇది వచ్చి రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యాను. So eight o'clock start అయ్యాను. ఎండింగ్ వరకు కూడా చిన్న చిన్న క్లిప్స్ తీసి మీకు వీడియో పెడుతున్నాను. సో అక్కడి నుంచి నేను ట్రైన్ కోసం వెయిట్ చేశాను. ట్రైన్ రాగానే కూడా నేను ట్రైన్ ఎక్కేసాను అనమాట. అండ్ ఆ రోజు చాలా క్రౌడ్ ఉంది, అందుకే ప్రతి ఒక్కటి క్లిప్ క్లిప్ తీసాను. ఎందుకంటే పక్కన వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ అవ్వకూడదు కదండి, సో దానికోసమే అండి. అండ్ కస్టమర్ యొక్క ముందు రోజున మేము మెహందీ ఈవెంట్ చేసాం. సో ఆ ఈవెంట్లో క్లిప్ ఇది. వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఈవెంట్స్లో పాల్గొన్నాం. మా సిస్టర్ తిను, సో మా సిస్టర్ కూడా మెహందీ బాగా పెడుతుంది. అండ్ మరుసటి రోజు ఇంకా వాళ్ళు చెప్పిన లొకేషన్కి అయితే వచ్చేసానండి. అక్కడి నుంచి కస్టమర్స్ అందరూ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము ఏదైనా కూడా వన్ అవర్ ముందే ఉంటాం. ఎందుకంటే వన్ అవర్ ముందు ఉండి వాళ్ళు ఇచ్చే శారీస్ ఉండేవి మేము డ్రాప్ చేసుకుంటాం. ఎందుకంటే శారీ డ్రేపింగ్ చేయడం వల్ల మేము చేసే వర్క్ అనేది చాలా ఈజీ అవుద్ది. అండ్ ప్రొఫెషనల్గా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు కట్టే శారీ కంటే మనం శారీ డ్రాప్ చేసి కట్టేది లుక్ వేరేలా ఉంటుంది. సో అందుకనేసి మేము ఎప్పుడు కూడా ముందుగా వన్ అవర్ ముందే ఉంటాం. వాళ్ళు లేట్ అంటే క్లయింట్ లేట్గా వచ్చినా కూడా మనం లేట్గా వెళ్ళకూడదండి. ఖచ్చితంగా మనం గంట ముందే ఉంటే అది మనకి బెనిఫిటే అండి. ఎందుకంటే ఇన్కేస్ ఏదైనా తప్పు అయినా కూడా మేము ముందే వచ్చామండి, మీరు రాలేదని చెప్పి మన పాయింట్ రేస్ చేయొచ్చు. అంతేగాని మనం వెనకాల వెళ్ళి మీ వల్లే లేట్ అయిందని చెప్పి మన మీద మనం రీమార్క్ తెచ్చుకోవడం కరెక్ట్ కాదు కదా. సో అందుకని ఎప్పుడు వన్ అవర్ ముందే ఉంటాను. అండ్ వాళ్ళకి నచ్చిన విధంగానే రెడీ చేయడానికి కూడా మేము ట్రై చేస్తాం. వాళ్ళ కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ బట్టే మేము ట్రై చేస్తామని. ఎందుకంటే వాళ్ళకి నచ్చింది మనం చేసినా కూడా వాళ్ళు సాటిస్ఫై అవ్వరు. కాబట్టి నేను వాళ్ళు చెప్పినట్టే చేస్తాను. అండ్ ఒక కస్టమర్ అయితే నాకు బుక్ చేసుకున్నారు స్లాట్. బట్ ఆ ఒక్క మేము చేసే వర్క్ డెడికేషన్ చూసి అమెరికా నుంచి వచ్చారంట ఆ క్లయింట్ కూడా. సో ఆ మేడంకి నన్ను మాట్లాడించారు. ఆ మేడంకి కూడా నేను మేకప్ చేశాను. ఆవిడకి కూడా చాలా బాగా నచ్చింది మనం చేసిన మేకప్. సో ఆ మేడం కూడా శారీస్ ఇచ్చారు. ఆ మేడం శారీస్ కూడా మేము శారీ డ్రేప్ చేసి ప్రాపర్గా చేసేసరికి, అంటే ఆ శారీస్ కొన్ని కొన్ని శారీస్ మనం చెప్పినట్టుగా మాట వినవండి. నార్మల్గా అయితే ప్రజెంట్ ఇప్పుడు అన్నీ కూడా సిల్క్ టైప్స్ అలాగే మనం చెప్పిన విధంగా వస్తున్నాయి. బట్ కొన్ని కొన్ని శారీస్ అన్నీ కూడా అలా ఉండవు. అందుకే శారీ డ్రేప్ చేసుకోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే హెవీ పట్టు ఉంటాయి కొన్ని కొన్ని పట్లు. ఆ పట్టు శారీస్ మనం చెప్పినట్టుగా అణిగిమణిగి ఉండవండి. సో శారీ డ్రేప్ చేయడం వల్ల చూడండి ఎంత బాగా వస్తుందో. ప్రీపేర్ చేసినట్టుగా మనం ఎలాగైతే పెట్టామో అలాగే ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, అంత కరెక్ట్గా చాలా నైస్. అండ్ వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. మీరు ఇంత బాగా చేస్తారని కూడా అనలేదు అన్నారు ఆ మేడం వాళ్ళు. సో వాళ్ళకి మేము ఎలా చేస్తామనే విషయం తెలియక ఓకే చేయండి మేడం పదిసార్లు చెప్పారండి మాకు బాగా చేయాలి బాగా చేయాలని. బట్ అవతల వర్క్ ఎలా చేస్తారంటే అవతల వాళ్ళకి తెలియదు కాబట్టి ఫస్ట్ టైం మనం బుక్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళకి ఇప్పుడు తెలిసిందండి. సో అలాగే శారీకి పఫీ ప్లేట్స్ పెట్టాం. మేడం ఒకటే అన్నారండి, నేను ఎలాగ చేస్తారనుకున్నాను బట్ చాలా బాగా చేశారు. మీ మా యొక్క ఈవెంట్స్ ఏ ఉన్నా కూడా మీకే చెప్తా అని చెప్పి చెప్పారు. ఎనీహో వాళ్ళు చెప్తారో చెప్పరో సెకండరీ, బట్ ఆ మాట అన్నారు, మాకు చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే వాళ్ళు చెప్పారు అని ఆలోచించే కంటే చెప్తాను అని ఒక మాట ఇచ్చారు చూడండి భరోసా, అది చాలండి. మనకు చెప్పినా చెప్పకపోయినా ఒక సపోర్టింగ్ కింద ఉంది. సో ఈ మేడం అయినా మన స్లాట్ బుక్ చేసుకున్న మేడం చాలా మంచివారు, ఎంతో మంచివారంటే రాగానే బాగా రిసీవ్ చేసుకున్నారు, బాగా మాట్లాడారు. సో మేడంకి హెయిర్ స్టైల్ చేసి మేకప్ చేసి శారీ డ్రేప్ చేశాను. ఓవరాల్గా వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చి వాళ్ళ యొక్క వాయిస్ ఓవర్ అనేది మాకు ఇచ్చారండి. I mean వాళ్ళ యొక్క రివ్యూ మాకు ఇచ్చారండి. ఎలా మాట్లాడో తెలియలేదు, అందుకే నేను క్వశ్చన్ చేస్తే మేడం రివ్యూ ఇచ్చారు. సో అలా జరిగిందండి. సో మీకు కూడా ఎనీ ఈవెంట్ ఉన్నా కూడా మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము ఖచ్చితంగా మీకు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తాం. I mean best makeup చేస్తామండి. అలాగే ఈ మేడం కూడా చాలా బాగా నచ్చింది, ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హెయిర్ స్టైల్ కావచ్చు, శారీ డ్రేపింగ్ కావచ్చు అండ్ మేకప్ కావచ్చు, లాంగ్ లాస్టింగ్ ఉందని చెప్పి ఈవినింగ్ కూడా కాల్ చేసి చెప్పారు. సో అదండి.
మీకు ఎలా బ్రైడ్ అంటే మీకు సర్వీస్ బాగా ఇస్తున్నాం మేడం.
అండ్ ఓవరాల్గా చాలా చాలా thanks అండి.
ఓకే, రమ్య మేకోవర్స్ ఫాలో అవ్వమని చెప్పండి.
మేడం ఏమంటున్నారంటే చాలా బాగా వచ్చిందండి మేకప్, మీరు కూడా Ramya మేకప్ artist పేజ్ని ఫాలో కండి, ఈమెని అప్రోచ్ అవ్వండి అని చెప్పేసి నాకు చెప్పారండి రివ్యూ అనేది.
Ramya makeovers. Thank you.
సో ఇది వచ్చి ఆ మేడం క్లయింట్స్ అంటే ఆ ఫ్రెండ్స్ ఉంటారు, ఆ ఫ్రెండ్స్కి శారీ డ్రేప్ చేయడం కోసమని హోటల్కి పంపించారు. సో ఆ హోటల్లో స్లాట్ బుక్ చేసుకున్నారంటే సో అందరూ అక్కడే ఉన్నారు. సో ఒక two or people two or three పీపుల్స్కి మేము శారీ డ్రేప్ చేసాం అక్కడే. ఇంకా అక్కడ చేసిన తర్వాత అక్కడి నుంచి మేము లీవ్ అవుట్ అయిపోయాము, ఎందుకంటే చాలా టైం అయిపోయింది. ఇంచుమించుగా మేము ఎయిట్ అరౌండ్ నైన్ ఓ క్లాక్కి మేము బయటకు వచ్చామండి. కాలితే మీరు చూడండి టైం కూడా మీకు లాస్ట్ మేము పిన్ చేస్తాం. ఏవి కూడా తప్పుగా అనుకో, చిన్న చిన్న బిట్సే పెట్టాం, అసలు కష్టాలు ఎలా ఉంటాయి మాకు అనేసి. సో అదండి. కానివ్వండి ఏ మాట మాట చాలా ఈజీ అనుకుంటాం కానీ చాలా కష్టమే మేము చేసే వర్క్. తను మా ఫ్రెండ్ శ్రావణి అండి, చెప్పాం కదా. సో టైం చూడండి ఒకసారి చూపిస్తాను నీకు. ఖచ్చితంగా మీరు నా కష్టానికి ఫలితంగా సబ్స్క్రైబ్ చేసుకుని అదిగోండి అరౌండ్ సెవెన్ are eight అయిపోయిందండి. సో ఖచ్చితంగా మీకు మా వీడియోస్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe and support me and follow me. And Instagram కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. Thank you so much for my videos చూసిన అందరికీ కూడా.